హాయ్ అండి, మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. ఏం ఆర్డర్ పెట్టానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది డబల్ చైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ సెవెన్ రూపీస్. మా అత్తమ్మ గురించి పెట్టాను. ఇది సింగిల్ది, వన్ గ్రామ్ గోల్డ్ లాకెట్ అయితే మాత్రం చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి టూ సెవెంటీ రూపీస్. దేని ప్రైస్ వర్తో చెప్పండి. ఇది నేను బయటని తీసుకున్నాను, క్రిస్టల్ పూసలు మా అమ్మగారికి. ఎలా ఉందో చెప్పండి. హండ్రెడ్ రూపీస్ దీని ప్రైస్ వచ్చి. ఏది వర్తో ఏది బాగుందో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.